హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది ఈరోజు నేను మా తాతమ్మ చేసేవారండి మెంతుల పులుసు. దేశవాళీ ఉల్లిపాయలు సంక్రాంతి టైంలో దొరుకుతాయి కదండి, ఆ టైంలో చేసేవారు. నేను సంక్రాంతి టైంలో తీసుకొని చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఇప్పుడు నాకు కనబడ్డాయి మార్కెట్లో, తీసుకొచ్చి చేస్తున్నాను. ఎలా చేసానో చూడండి. ఇది మనము చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు అందరికీ పెట్టొచ్చండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది ఇది. అందుకే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. చాలా సింపుల్గా అయిపోద్ది, 10 నిమిషాల్లో తయారైపోద్దండి. ఈ చిన్న ఉల్లిపాయలు ఒకటే కొంచెం మనకి పరీక్ష పెడుతుంటాయి అన్నమాట. ఇలా ముందుగా వాటర్లో వేసుకున్నాం అనుకో అంత కళ్ళు మండవు మనకి. వాటర్లో వేసుకుని తొక్కలు తీసుకొని ఈ ఉల్లిపాయలు ఇలా ఉంచుకోవాలి. కొందరు ఇలా ఉల్లిపాయలతో పరంగా చేసుకుంటారు, కొందరు చిన్న ముక్కలు కోసుకుంటారండి. మెంతుల్ని ముందుగా ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకుంటే మెంతులు మెత్తగా నానిపోతాయి. ఆ తర్వాత ఇంక ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్గా ఉంటుందండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోవాలి, పోపు గింజలు. ఇప్పుడు నాకు 136 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆవాలు వేగిన తర్వాత మెంతులు వేసి కొంచెం ఎర్రగా వేపితే స్మెల్ చాలా బాగుంటుందండి మెంతులకి. మరి ఎర్రగా మాడినట్టుగా కాకుండా కొంచెం పచ్చివాసన పోతే చాలు మెంతులు మనకి. ఆ తర్వాత పులుసులో ఉడికిపోతాయి. ట్రై చేసి చూడండి, ఇది చాలా మంచిది హెల్త్కి. కనీసం నెలకు ఒకసారైనా చేసి పెట్టడానికి ట్రై చేయండి. దీంతో కాంబినేషన్ ఆమ్లెట్ కూడా బాగుంటుందండి. లేదంటే పెసరపప్పు చప్పడపప్పు వండుకున్నా బాగుంటుంది. ఆ చిన్న ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కోసుకొని వాటిని ఆ పోపులో వేసుకోవాలండి మెంతులు వేగిన తర్వాత. ఇంకా ఇందులో ఏ మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏం అవసరం లేదండి. అసలు ఇంట్లో ఏ ఐటమ్స్ లేనప్పుడు మామూలు చిన్న ఉల్లిపాయలు లేవనుకోండి పెద్ద ఉల్లిపాయలు కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా ఉప్పు వేసామనుకోండి తొందరగా అవి మగ్గిపోతాయి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఉల్లిపాయ కొద్దిగా వేగాక ఒక 2 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోవాలండి. మా నానమ్మ వాళ్ళ అమ్మాల దగ్గర నుండి కూడా చేసేవారండి, మా తాతమ్మ బాగా చేసేది. చిక్కగా చేసుకుంటే బాగుంటుందండి పులుసు. కొందరికి చిక్కగా ఇష్టం లేని వాళ్ళు పలచగా చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ చిక్కగా చేసేవారండి అప్పటి రోజుల్లో. మీకు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి. రెడ్ చిల్లీ పౌడరు వేసి కొద్దిగా కారం వేగిన తర్వాత టమాటాలు మెత్తగా చేసుకొని వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. మనకి ఉల్లిపాయలు తీయడం మట్టుకు చాలా కష్టమండి. అసలు చిన్న ఉల్లిపాయలు వాటర్లో వేసుకున్నామంటే కొంచెం కళ్ళు మండవు, లేదంటే కళ్ళు విపరీతంగా మండిపోతాయండి. ఆ చిన్న ఉల్లిపాయ తొక్క వాడడం అంటే మటుకు చాలా కష్టము. ఉల్లికాడలు ఉన్నప్పుడు ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటాయి. టమాటా ఇలా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి టమాటాని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
టమాటా వేగిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవడమేనండి. అసలు ఎంత సింపుల్గా అయిపోద్ది అంటే ఉల్లిపాయలకు తొక్క తీయడానికి ఎంత టైం పడుతుందో అంత టైంలో మనం భోజనం కూడా చేసేయచ్చు. అంత తక్కువ టైంలో అయిపోద్ది పులుసు మట్టుకు. పులుసు మరగడమే లేట్ అండి అంతే. మనకి ఉల్లిపాయ దేశవాళీ ఉల్లిపాయ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది. హైబ్రిడ్ ఉల్లిపాయ అయితే కొంచెం టైం పడుద్ది అంతే. టమాటా వేగిపోయాక చింతపండు పులుసు వేసుకోవడమేనండి. మీకు పులుపు మీకు తగ్గట్టుగా వేసుకోండి. అంటే కొందరు పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొందరు పులుపు తక్కువ తినేవాళ్ళు ఉంటారు. దానికి తగ్గట్టుగా వేసుకోండి. చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోండి. పలచగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి. సాల్ట్ మీ రుచికి సరిపడా వేసుకోండి. చిన్న బెల్లం ముక్క వేయాలండి. పులుసు కూరలు ఏమైనా సరే బెల్లం వేస్తే మొత్తం అంతా బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి పులుసు కూరలో కంపల్సరీ చిన్న బెల్లం ముక్క మాత్రం కంపల్సరీగా వేయాలండి. ఇంకా పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. మన ఇంట్లో ఎంత ఉంటే అంత మనం వేసుకోవాలి. ఉప్పు చూసానండి, ఉప్పు తక్కువ ఉంది, అందుకే మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకున్నాను నేను. చిన్న బెల్లం ముక్క వేసామండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసి దగ్గరికి మరిగిన తర్వాత వేడి వేడి అన్నంతో చప్పటిపప్పు, అదే పెసరపప్పు కానీ కందిపప్పు కానీ కారం లేకుండా చప్పటిపప్పు ఉడికించుకున్నది కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అది వీలు కాని వాళ్ళకి ఆమ్లెట్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. చికెన్ ఫ్రై కూడా బాగుంటుంది దీంతో. ఏ కూరలోకైనా సరే ఫ్రై కూరలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా మంచిదండి ఇది మెంతుల పులుసు. మామూలుగా మెంతులు తినలేం కదా, ఇలా ఇప్పుడు మనం మెంతులు మొత్తం అన్నంలో కలుపుకొని ఉల్లిపాయ ముక్కలతో పాటు తినేయచ్చండి, చేదేమి ఉండదు. ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో మీకు. ఇంతేనండి, సింపుల్. Thanks అండి వీడియో చూసినందుకు. తప్పకుండా ట్రై చేయండి. చిక్కబడగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి అంతే. హెల్దీ మెంతుల పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. బాయ్ అండి.